జై శ్రీమన్నారాయణ. మహాప్రస్థానములో ధర్మరాజును అనుసరించి వస్తున్న కుక్క. వైశంపాయన మహర్షి మహాభారతాన్ని చెప్తూ ఉండగా అడుగుతున్నాడు జనమేజయ మహారాజు. మహర్షి, మరి ధర్మరాజు గారితో ఆ కుక్క అలా ప్రయాణం కొనసాగిస్తూనే ఉన్నది. భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు, ద్రౌపది మాత అంతా పడిపోయారు. కానీ కుక్క మాత్రం ధర్మరాజుతో ఇంకా ప్రయాణం కొనసాగిస్తుంది కదా, చాలా వింతగా ఉన్నది కదా, ఆ కథ ఏమిటో చెప్పరా అని అడిగాడు ఋషిని. జనమేజయ మహారాజా, ఆ విషయం చెప్తున్నాను వినండి అని చెప్తున్నాడు వైశంపాయనుల వారు. రాజన్, అలా ధర్మరాజు తన అన్నదమ్ములు భార్య పడిపోయారు. కానీ ఉపేక్షతో అలా నిష్ఠతో గొప్ప సమాధి స్థితిలో అలా ముందుకి కొనసాగుతూనే ఉన్నాడు. ఉత్తరం వైపు వెళ్తున్నాడు. వెళ్ళగా అతనితో పాటుగా అతనిని నమ్మి ఉన్నటువంటి కుక్క కూడా వచ్చింది. ఆ సమయంలో ఇంద్రదేవుడు ఆకాశం నుంచి కిందికి దిగి వచ్చాడు. ఇంద్రదేవుని యొక్క గొప్ప దివ్యరథం ధర్మరాజు ముందు దిగింది. ఓ పెద్ద పూల వర్షం కురిచింది. ఇంద్రదేవుడిని చూశాడు ధర్మరాజు, భక్తితో నమస్కరించాడు. వెంటనే ఇంద్రదేవుడు, ధర్మరాజా నీవు రమ్ము, ఈ గొప్ప దివ్యరథాన్ని ఎక్కుము అని ఆహ్వానించాడు. నువ్వు త్వరగా వచ్చి రథాన్ని అధిరోహించు, స్వర్గానికి మీరు ఈ శరీరంతోనే వెళ్ళిపోవచ్చు, రండి అని పిలిచాడు. అప్పుడు అన్నాడు ధర్మరాజు, మహేంద్ర, నా తమ్ములు భార్య అదిగో చూడండి వెనక వైపు చాలా దూరంలో పడిపోయి ఉన్నారు, చనిపోయి ఉంటారు, వాళ్ళు రాకుండా నేను ఎలాగొస్తాను స్వర్గానికి అని అన్నాడు ధర్మరాజు. ధర్మరాజా, నీకు తెలియదు, వారంతా చనిపోయారు, ఈపాటికే వారంతా స్వర్గాన్ని చేరుకుని ఉన్నారు, నీవే ఆలస్యం. వారంతా వారి యొక్క సొంత శరీరాలతో స్వర్గానికి రాలేరు, నువ్వొక్కడవే రాగలవు. కనుక నిన్ను తీసుకొని పోవడానికి నేను ఈ దివ్య విమానంతో వచ్చాను, రమ్ము, విమానాన్ని అధిరోహించుము, నీవు ఈ శరీరంతోనే స్వర్గానికి వచ్చేస్తావు, రా అని పిలిచాడు ఇంద్రుడు. తన తమ్ములు భార్య ఈపాటికే చనిపోయి స్వర్గాన్ని చేరుకున్నారని చెప్పాడు ఇంద్రుడు. నమ్మాడు ధర్మరాజు. సరే ఇంద్రదేవ, ఇదిగో ఈ శునకరాజము నన్ను హస్తినాపురంలో కూడా అంటిపెట్టుకుని ఉండేది. ఇప్పుడు కూడా గత కొన్ని రోజులుగా అత్యంత దీక్షతో పడిపోకుండా నాతోనే నడిచి వస్తుంది నన్ను నమ్మి. కనుక ఈ శునకానికి కూడా నాతో పాటుగా ఆ దివ్య రథంలో ఎక్కించి స్వర్గానికి తీసుకుపో ప్రార్థన, అలాగైతే నేను వచ్చేస్తాను అన్నాడు ధర్మరాజు ఇంద్రుడితో. ధర్మరాజా, నువ్వు ధర్మం తెలిసిన వాడివి, ఇదేమి ధర్మము? శునకమునకు ఇంద్రలోకము ఈ శరీరంతోనేనా? కాదు ధర్మరాజా, ఆ శునకము ఇంకా కొన్ని జన్మలు ఎత్తాలి, పుణ్యాన్ని సంపాదించుకోవాలి. ఆనాడు ఆమెకి కలిగితే కలగవచ్చు స్వర్గప్రవేశం, కానీ ఇప్పుడు కుదరదు కదా అన్నాడు ఇంద్రుడు. దేవరాజా, నీకు తెలియని ధర్మములు ఉండునా? ఈ శునకము నా భార్య తమ్ముల కంటే ముందు నుంచే నన్ను అనుసరిస్తూ ఈ ప్రయాణంలో వచ్చింది. ఇప్పటికి కూడా నన్ను అనుసరించే ఉన్నది, నన్ను విడిచిపెట్టలేదు. ఈ శునకము అత్యధిక దీక్ష కలిగి సిద్ధితో నన్ను అనుసరిస్తూ వచ్చింది కనుక దీనిని విడిచి నేను ఎలా రాగలను? చూడండి, ఆ శునకములో ఉన్నటువంటి కఠోర దీక్ష, వజ్ర సంకల్పము ఎంత గట్టిగా ఉన్నదో, లేకుంటే ఇంత దూరము నాతో రాగలదా? ఇంతటి భక్తి విశ్వాసములు చూపించే మనిషి పైన కానీ జంతువు పైన కానీ యజమాని విడిచిపెట్టిస్తే ఆ యజమానికి కృతజ్ఞత ఉన్నట్లా లేనట్లా? నాతో ఎంతో కృతజ్ఞతతో మెలుగుతుంది ఈ శునకరాజ్యము. దానిని విడిచిపెట్టి దాని కర్మకు వదిలి నేను మీతో స్వర్గానికి వస్తే నాకు ఉండేది కృతజ్ఞతా ధర్మమా? కాదు కదా అన్నాడు ధర్మరాజు. దేవేంద్రుడు ఊరకున్నాడు. అప్పుడు మరలా అంటున్నాడు ధర్మరాజు, మహాత్మా, బంటును విడిచిపెట్టి అనుసరిస్తున్నటువంటి బంటు నన్ను విడిచిపెట్టి కూడా లేడు, నన్ను విడిచిపెట్టే వస్తుంది బంటు. ఈ బంటుకు లేని సుఖం నాకు కావాలా? చూడండి, ఈ సారమేయానికి సమత్వ దర్శనము, విశ్వభూతి కలిగిన పరమాత్మ ప్రకాశించే వస్తువులో ఉన్నట్లుగా కనిపిస్తుంది. బాగుగా పరికించి చూడండి. దేవరాజ, పరమాత్మ అన్ని జీవులలో కూడా ఉంటాడు కదా, మరి ఈ శునకములో ఉండడా? అప్పుడు శునకము యొక్క తక్కువ ఏమి? ఈ శునక రాజ్యము భవ్యమైనది, మిగుల పుణ్యము చేసుకుని ఉన్నది, దీని ప్రభుభక్తి అచంచలమైనది. దేవరాజ, నేను ఈ కుక్కలో విశ్వాత్మను దర్శిస్తున్నాను. నాకు విశ్వాత్ముడు ఈ శునకములో కనిపిస్తున్నాడు. అందుకనే ప్రభు, ఈ శునక రాజ్యాన్ని నాతో కూడా స్వర్గానికి తీసుకురావడానికి అనుమతి ఇవ్వమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. అలా కాక నా దాసుడు, నా మిత్రుడు, నా బంటు ఈ కుక్క, ఈ కుక్కకు లేని సుఖం నాకు కూడా వలదు అని చెప్పాడు ధర్మరాజు ఇంద్రునితో. ధర్మరాజా, మీకు ధర్మము తెలుసు, మీరు ధర్మభ్రష్టత్వం పొందవద్దు, కోపం తెచ్చుకోవద్దు. కోపం తెచ్చుకుంటే మీరు ధర్మభ్రష్టత పొందుతారు. కోపం ఎవరికి ఉంటుందో ఎక్కువగా వారు ధర్మభ్రష్టత పొందుతారు. అది మీకు తెలుసు కదా. స్వర్గలోకములో కుక్కలకు ప్రవేశము లేదు. ఈ కుక్క చాలా జన్మలు ఎత్తవలసి ఉన్నది, పుణ్యాన్ని సంపాదించుకొనవలసి ఉన్నది. ఆయా జన్మలలో ఏ ఏ జంతువులుగా మనిషిగా జన్మిస్తుందో మనకిప్పుడే తెలియదు కదా. కనుక ఈ శునకరాజ్యము మిగులు పుణ్యాన్ని సంపాదించుకుంటే రాబోయే జన్మలలో అప్పుడు ఆ కుక్కకు ఆ జన్మలో ఏ జన్మలో ఎలా జన్మించిందో ఆ జన్మలో పుణ్యం ఎక్కువైతే స్వర్గానికి రావచ్చు. కనుక నీవు ఈ కుక్కనిక్కడ విడిచిపెట్టుము, నీకు ఎట్టి పాపము అంటదు, నేను చెప్తున్నాను కదా అన్నాడు ఇంద్రుడు. అనగా ధర్మరాజు ఇంద్రుడికి నమస్కరించి అంటున్నాడు, మహేంద్ర, ఈ వేద ధర్మమైనటువంటి పంచపాతకాలు మీకు తెలుసు, నాకు తెలుసు. పంచపాతకాలలో వేదాలు చెప్పిన విధముగా బ్రహ్మహత్యా పాపము, సురాపానము, బంగారం దొంగిలించుట, గురువారితో సంగమించుట, ఈ నాలుగు పాపాలు చేసేవారితో స్నేహము చేయుట ఐదవ పాపం. బ్రహ్మహత్య, సురాపానము, బంగారాన్ని దొంగిలించుట, గురు భార్యతో సంగమించుట, అట్లాంటి వారితో స్నేహము చేయుట అనే ఐదు పాపాలు చేసేవారు మహాపాపాత్ములు. అలాంటి ధర్మాలలో నమ్మిన బంటును, నమ్మిన మిత్రుడిని, నమ్మిన సేవకుడిని విడిచిపెట్టి వదిలివేయుట కూడా పాపమే. గనుక నన్ను నమ్మి వస్తున్నటువంటి ఈ శునక రాజ్యాన్ని విడిచిపెట్టి నేను ఒక్కడనే స్వర్గానికి వస్తే నాకు అది పాపం కాదా? లేదు దేవరాజా, నేను ఒక్కడనే స్వర్గానికి వచ్చి ఆ సుఖాలు పొందలేను. ఈ శునక రాజ్యం స్వర్గానికి రాకపోతే నేను కూడా రాలేను. నన్ను బలవంతం చేయవద్దు. నేను అలా ఈ కుక్కను విడిచిపెట్టి వచ్చిస్తే నేను కూడా బ్రహ్మహత్య చేసిన పాపాన్ని పొందుతాను. ధర్మరాజా, నీవు ఇలా వాదన చేయకూడదు. యజ్ఞము చేస్తున్నప్పుడు యజ్ఞవాకిటకు కుక్కను రాణిస్తారా? కుక్క ముట్టుకున్నది యజ్ఞవాకిట వాటికలో వాడుతారా? యజ్ఞం చేస్తున్న స్థలానికి కుక్క వచ్చి ఆ వస్తువులు ముట్టుకుంటే ఆ యజ్ఞం నాశనము కాదా? అట్టి కుక్కను నీవు ఎలా నీతో పాటు స్వర్గానికి తీసుకొని రాగలుగుతావు? నీతో వస్తున్న నీ సహధర్మచారిని, నీ అనుంగు సోదరులను చనిపోతే విడిచిపెట్టేశావు, ఉపేక్షతో ముందుకు వచ్చేశావు. ఇప్పుడు నువ్వు వారిని విడిచిపెట్టి వచ్చిన వాడివే కదా, మరి కుక్కను ఎందుకు విడిచిపెట్టలేవు? ధర్మరాజు ధర్మపరుడు, ధర్మము తెలిసినవాడు అని భూలోకములోన స్వర్గలోకంలో కూడా నిన్ను పొగుడుతూ ఉంటారు. మరి అట్టి ధర్మము తెలిసిన నీకు నేను ధర్మాలు చెప్పాలా? అక్కర్లేదు కదా. మహేంద్ర, నా నమస్కారములు స్వీకరించు. మీరు ఈ భువన భాండాలకందరికీ ధర్మంగా పరిపాలించే ప్రభువు, మీరు ఇంద్రదేవుడు. మీకు తెలియని ధర్మములు నాకు ఎలా తెలుస్తాయి? నాకు తెలియవు. మీకంటే నేను జ్ఞానిని కూడా కాను. కానీ మీరు చెప్పమంటే నేను చెప్తాను, మీరు అనుమతిస్తే అన్నాడు ధర్మరాజు. సరే అన్నట్లుగా తల ఊపాడు ఇంద్రదేవుడు. అప్పుడు చెప్తున్నాడు ధర్మరాజు, శరణు కోరిన కోరిన వారిని విడిచిపెట్టుట, నిజమైన మిత్రునికి హాని చేయుట లేదా మోసగించుట లేదా ద్రోహం చేయుట, భార్యను సంహరించుట, ఉత్తమ బ్రాహ్మణుని ఆస్తిని దొంగిలించుట, ఇట్లాంటి పాపము ఇంకొకటి కలదు ప్రభు. అది ధర్మంగా సేవిస్తున్నటువంటి ఏ అపరాధము చేయని సేవకుడు, భక్తి విశ్వాసములు గల సేవకుడు, అట్లాంటి వాడిని నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టుట కూడా అంతటి పాపమే. కనుక మహాత్మా దేవరాజ, నేను ఈ అడవులలో ఉండిపోతాను, నన్ను విడిచిపెట్టి మీరు స్వర్గానికి వెళ్ళిపోండి. మీకు దయ ఉంటే నాకు అనుగ్రహించండి. ఇక్కడ నేను తపస్సు విజయవంతంగా చేసుకునేందుకు నేను ఇక్కడ తపస్సు చేసుకోవాలని అనుకుంటున్నాను, నేను తపస్సులోనికి వెళ్ళిపోతాను అని నాకు అనుమతి ఇవ్వ కోరుతున్నాను అని అడిగాడు ఇంద్ర ఇంద్రదేవుడిని ధర్మరాజు. అలా ఇంద్రదేవునితో కఠినంగా ధర్మం గురించి మాట్లాడి, నేను స్వర్గానికి రాను, కుక్క రాకపోతే నేను ఇక్కడ తపస్సు చేసుకుంటున్నాను, ఆ తపస్సు చేసుకోవడానికి నాకు అనుమతి ఇవ్వండి దేవేంద్ర అని దేవరాజు అడిగాడు. ఉండిపోయాడు. అలా ఉండేసరికి, అలా అనేసరికి అతనితో ఉన్నటువంటి కుక్క ఒక్కసారిగా యమధర్మరాజుగా మారిపోయాడు. అంటే ఇన్నాళ్ళు ధర్మరాజుతో ఉన్నటువంటి ఆ కుక్క ఎవరో కాదు, అతని తండ్రి యమధర్మరాజే. అతను తన నిజస్వరూపాన్ని బయటపెట్టి అక్కడ ప్రత్యక్షమై తన కుమారుడికి ఇంత ధర్మ దీక్ష, ధర్మ రక్షణ, ధర్మ గుణం ఉన్నదని పొంగిపోయాడు యమధర్మరాజు. అప్పుడు యమధర్మరాజును చూసినటువంటి ధర్మరాజు అమితానందంతో ఆశ్చర్యంతో నమస్కరించి పొగిడి ప్రార్థించాడు. అప్పుడు ఆ యమధర్మరాజు అంటున్నారు, తనయ ధర్మరాజా, నీ ధర్మగుణం, నీ ధర్మ దీక్ష ఎంతటితో పరీక్ష చేయడానికి గాను నేను ఈ కుక్క రూపంలో నీతోనే ఉన్నాను. నాడు నేను ద్వైతవనంలో నిన్ను పరీక్ష చేశాను. ఆనాడు కూడా నువ్వు ధర్మము తప్పని సమాధానాలు చెప్పావు. ఒక్క ప్రశ్న కూడా ధర్మం తప్పకుండా చెప్పావు. అంతటి ధర్మశీలుడివి. నేటికి కూడా నీలో ధర్మం అలాగనే ఉన్నది. ఏమైనా మార్పు చెందిందా అని పరీక్షిద్దామని నేను నీతోనే ఉంటూ నీ ధర్మ పరిపాలన కూడా చూస్తున్నాను. నీలాంటి ధర్మమూర్తి భూమిపైన కాదు, స్వర్గలోకంలో కూడా లేరు. అంతటి గొప్పవాడివి కనుక నీవు సశరీరంగా ఇలాగనే స్వర్గానికి ఆ దివ్యరామ రథంలో వెళ్ళిపో. ఇంద్రదేవుడు ఆహ్వానిస్తున్నాడు. అతని మాట కాదనకు. నీవు నీ శరీరంతోనే ఆ దివ్య రథాన్ని ఎక్కి ఇంద్రలోకానికి వెళ్ళిపో. నీకు అంతటి పుణ్యం ఉన్నది, దానికి నువ్వు అర్హుడివి అని చెప్పాడు ఆ ధర్మరాజుతో తండ్రి యమధర్మరాజు. అలా ఒక పక్క ఇంద్రదేవుడు, ఒక పక్క యమధర్మరాజు ధర్మరాజును పొగుడుతూ ఆ దివ్య రథంపై ఆసీనులు కమ్మని కోరారు. దేవతల పైనుంచి పుష్పవర్షం కురిపించారు. ఇంద్రుని రథాన్ని అధిరోహించాడు ధర్మరాజు. జై శ్రీమన్నారాయణ.